Welcome to wonders of Nandu. రాయలసీమలో కడప కారం దోశకి ఈ bombai chutney కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. bombai chutney ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. రెండు స్పూన్స్ శనగపిండి తీసుకొని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఇవి కాస్త మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ని వేసి వీటిని మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. మరి బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా మెత్తబడితే సరిపోతుంది. ఇందులో రెండు టమోటాలను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి ఇవి కూడా మెత్తబడేంత వరకు వేయించుకోండి. చూడండి, టమోటాలు కూడా మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న శనగపిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. టూ త్రీ కప్స్ వాటర్ పోసుకొని కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ శనగపిండిని టూ త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోండి. కొద్దిగా వాటర్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి కారం దోశతో ఈ bombai chutney తింటే సూపర్గా ఉంటుంది.